నా పేరు ఉమాదేవి, వెంకటేశ్వరం గ్రామం, శాంతిపురం మండలం, దండుకుప్పం పోస్టు. మా అమ్మమ్మ వాళ్ళు గొడవలు పడతాండ్రి భూమి గురించి. ధర్మకర్త అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఊరికే వచ్చి వీడియో తీస్తా అంటే ఎందుకు తీస్తున్నారు అని అడిగితే, ఒక అక్క ఆపరేషన్ చేసుకుంది మా పిన్ని. ఆపరేషన్ చేసుకుని అక్కని కొట్టేసింటే ఎందుకు కొడతాను అని అడిగితే మమ్మల్ని అంతా జుట్లు పట్టుకొని గోడలకేసి కొట్టేసి వాళ్ళ అన్న తమ్ముళ్ళు వాళ్ళ కొడుకులు పిలిపించినారు. పిలిపించిన తర్వాత వాళ్ళంతా యూత్ అబ్బాయి 25 ఇయర్స్ అట్లా ఉంటారు. వాళ్ళంతా బాగా కొట్టేసి మమ్మల్ని చిన్నపిల్లలని కూడా చూడకుండా కొట్టేసినారు. కుక్కును ఒకటి చంపేసి పారేస్తాను. మా తాత కాళ్ళు చేతులు లేవు నడిచేదానికి. ఆ కుర్చీ మీద కూర్చుంటే ఆయప్పని కొట్టేసి కిందకంతా దొబ్బేసిండారు. మా పిన్ని ఒక అక్క ఉంది, ఆ అక్క ఎందుకు చిన్నపిల్లల్ని కొడుతున్నారు, ఆ అక్క అడ్డం వస్తే ఆ అక్కని మొత్తేసినారు బాగా. ఆ అక్క ఆపరేషన్, ఆ అక్కకి 4 మంత్స్ అవుతుంది ఆపరేషన్ చేసుకొని. ఆ అక్కని బాగా కొట్టేసినారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు గొడవలు పడుకొని పిల్లల్ని అంతా కొట్టేసి కుక్కల్ని చంపేసి చాలా ఇది చేస్తున్నారు ఊర్లో. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయి 10 ఇయర్స్ అవుతుంది. మా అమ్మమ్మ దగ్గర ఉన్న మా అమ్మమ్మకి ఏమన్నా అయితేనేమని అడ్డం పోతే వాళ్ళకి మమ్మల్ని అంతా చేరుకొని కొట్టినారు, చిన్నపిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా అనేసి చాలా వరస్ట్ మాటలంతా మాట్లాడారు. కంప్లీట్ అంతా ఇచ్చిండాము. ఎస్ఐ సారు ఏమి రెస్పాన్స్ ఇవ్వలేదు మాకు. ఇంకా ఇంకా వాళ్ళకే సపోర్ట్ చేస్తానట్లున్నారు మేము చూస్తే కూడా కొంచెము. బూదుగూరు పోలీస్ స్టేషన్.
చెప్పు.
నా పేరు పార్వతమ్మ, వెంకటేశ్వరం గ్రామం మాది. బావికాడ మేము ఉండేది కాపురం, మా ఊర్లో లేదు. అక్కడ జమీన్లో ఎయిర్ పోస్ట్ పోతుందనేసి వాళ్ళు ఎవరో సర్వే వాళ్ళు వచ్చిండ్రి. మా పాప ఒకటి, మా మరిది భార్య ఒకటి ఇప్పుడు ఆ ఊరు పెద్ద మనిషిని పెట్టుకొని 15 ఏళ్ళ నుంచి వంటనే ఉండిపోయింది. ఆ పాపకి 1 ఎకరా భూమి ఇచ్చిండాము, ఒక ట్రాక్టర్ ఇచ్చిండాము, 25 లక్షలు దుడ్డు ఇచ్చిండాము, మొత్తం ఒక ఇల్లు ఇచ్చిండాము. అంతిట్లో ఆ పాప ఉండిపోకుండా ఇంక ఈడ ఒక 3 ఎకరాలు ఉంటే అది మా మరిది పైనే ఉండేది. దానిన్న మేము యావదో చేసుకుందామంటే దాంట్లో భాగానికని వచ్చి మమ్మల్ని ఆ పాప కూడుకొని చూడు వాళ్ళ ఇంటి వాళ్ళు పిలిపించి మమ్మల్ని కొట్టించింది సార్. మాకు ఎవరూ లేరు బావికాడ, మా ఇంటి రెండు కాళ్ళు లే, రెండు చేతులు లే. చల్లాపిరి కొట్టినోడే, రామదాసు కొట్టినోడే, తిమ్మరాజు కొట్టినోడే, శ్రీనివాసుడు కొట్టినోడే, రాధాకృష్ణ గాడు కొట్టినోడే, రఘు కొట్టినోడే, వాడు దిలీప్ గాడు కొట్టినోడే, అంతే వాళ్ళు నరేష్, వీళ్ళందరూ చేరి మమ్మల్ని నన్ను కొడతా అంటే మా పిల్లోళ్ళు, మా ముద్దు కూతురు, మా పాప ఆపరేషన్ చేసుకొని ఇంకా నెల కూడా కాలేదు సార్. ఆ పాప కానీ అడ్డం వచ్చే కొనికి ఆ బిడ్డను కొట్టేస్తారని నేను పోతే నన్ను పట్టుకొని ఇంటి సందులో వేసుకొని గోడలకంతా తలకాయలు గుద్దేసి ఆ పాపని ఇసిరి ఇసిరి తన్ని, ఈ బిడ్డలంతా మొత్తి తన్ని, మా ఇంటి ముందు కుక్కుంటే కూడా కుక్కను కూడా కొట్టి చంపేసినారు సార్.